వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ వదినమ్మ సాయం. ఉలవపాడు అనే ఊరిలో గంగమ్మ కొడుకులు అని పిలువబడే ముగ్గురు అన్నదమ్ములున్నారు. అందులో పెద్దవాడు మూర్తి, రెండవవాడు సింహాచలం, మూడవవాడు సన్యాసిరావు. అదేంటి వీళ్ళ ముగ్గురికి విడివిడిగా పేర్లుండగా గంగమ్మ కొడుకులు అని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? అయితే మీకు గంగమ్మ గురించి తెలియాల్సిందే. అలా తెలియాలంటే ఆ ఊళ్ళో చిన్న చిన్న కిల్లీ కొట్ల దగ్గర నుండి పెద్ద పెద్ద బట్టల షాపు యజమానుల వరకు ఎవ్వరినడిగినా గంగమ్మ గురించి చెప్తారు. ఇద్దరు వ్యక్తులు గంగమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. 3 ఏళ్ల క్రితం చనిపోయిన గంగమ్మని అందరూ లక్కీ గంగమ్మ అని పిలిచేవాళ్ళు. ఆమె గుడి బయట కొబ్బరికాయలవి అమ్మే వ్యాపారం చేస్తుండేది. గుళ్ళోకెళ్లే ముందు ఆమె కొట్లో కొబ్బరికాయ కొనిల్లి ఆ దేవుడికి తమ కోరిక విన్నవించుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరేదంట. అందుకే అందరూ ఆమెని లక్కీ గంగమ్మ అని పిలిచేవాళ్ళు. జనానికి ఇంకా పనే ఉండదులేరా, ఇలాంటి పుకార్లు మూఢనమ్మకాలే నమ్ముతారు. లేకపోతే ఒక మనిషి షాపులో కొబ్బరికాయ కొంటే పనులు అవడం ఏంటి? ఇదంతా గంగమ్మ తెలివిగా పుట్టించిన మార్కెటింగ్ రూమర్రా. నీలాగే చాలామంది మేధావులు అలాగే తీసిపడేశారు. కానీ తర్వాత తర్వాత రాజకీయ నాయకులతో సహా చాలామంది ఆ లక్కీ గంగమ్మ చేతుల మీదుగా కొబ్బరికాయలు తీసుకెళ్లి తమ పనులు విజయవంతం చేసుకునేవాళ్ళు. ఇలా అసలు ఉన్న విషయాన్ని చెప్పటం ముగించాడు. అంత ప్రాచుర్యం పొందిన వ్యక్తి పిల్లలు కనుకే ఆమె కొడుకులకి ఆమె పేరుతోటే ఎక్కువ గుర్తింపుంది. అలా గంగమ్మ కొడుకుల్లో పెద్దవాడైన మూర్తికి ఆమె బ్రతికుండగానే పెళ్లి చేసింది. ఆ వచ్చిన పెద్ద కోడలు మాలతి కూడా చక్కటి అనుకూలవతైన ఇల్లాలు. అందుకే తన అత్తగారినే కాదు, ఉన్న ఇద్దరు మరుదుల్ని కూడా కన్నబిడ్డల్లా చూసుకునేది. అందుకే గంగమ్మ బ్రతికున్నప్పుడే ఇంటి పెత్తనమంతా పెద్ద కోడలు మాలతికి అప్పగించేసింది. తనతో సహా ఇంట్లో ఎంతమంది సంపాదన ఉన్నా అందరూ నెలకొచ్చేసరికి డబ్బులు తెచ్చి ఆ ఇంటి పెద్ద కోడలికి ఇవ్వాల్సిందే అని రూల్ పెట్టింది గంగమ్మ. అలా అత్తగారు తన మీద ఉంచిన నమ్మకానికి మాలతి ఎప్పుడూ మచ్చ తీసుకురాలేదు. ఇక అత్తగారి తరువాత కూడా ఆ ఇంట్లో అదే పద్ధతి నడుస్తుంది. ఒకరోజు మాలతి తన భర్త మూర్తితో,
ఎవండి, మన మరుదులిద్దరికీ స్థిరమైన ఉద్యోగాలున్నాయి కనుక ఇక వాళ్ళకి సంబంధాలు చూద్దామండి. 6-6 నెలల వ్యత్యాసంతో ఇద్దరికి పెళ్లిళ్ళు జరిపించేస్తే వాళ్ళ పాటలేదో వాళ్ళు పడతారు కదా.
సరే శ్రీమతి, ఈ ఇంటికే నిన్ను బాస్ని చేసింది మా అమ్మ గంగమ్మ. ఇంకా గంగమ్మ పెద్ద కోడలు చెప్పింది జరగకపోతే ఏమైనా ఉందా
చాలండి మీ పరాచకాలు.
అంటూ బొంగమూతి పెట్టుకుంది మాలతి. ఈ విధంగా మరుదులకి పెళ్లిళ్ళయ్యే వరకు తమకి పిల్లలు వద్దనుకున్న త్యాగమూర్తి ఆ ఇల్లాలు. ఇక కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అన్నట్టు ఆ మరుదులిద్దరికీ సంబంధాలు వెతకటం మొదలుపెట్టిందో లేదో ఇంట్లో అందరికీ నచ్చే విధంగా ఉన్న రెండు సంబంధాలు దొరికాయి. అందుకే పెద్ద మరిది సింహాచలానికి మొదట పెళ్లి జరిపించారు మూర్తి దంపతులు. ఆ వచ్చిన కోడలు లలిత కూడా చదువుకున్న పిల్లే కావడంతో ఆ ఇంటి పద్ధతులకి త్వరగానే అలవాటు పడింది. అలా ఆ తోటి కోడలిద్దరూ ఇంటిని చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. మరో 6 నెలలు గడిచాక రెండవ మరిది సన్యాసరావుకి కీర్తన అనే పల్లెటూరమ్మాయితో పెళ్లి జరిపించారు. ఇంకా ఆ పిల్ల ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ కుటుంబానికి అసలైన సమస్యలు మొదలైనట్లయింది. అనుకోకుండా ఒక రోడ్ యాక్సిడెంట్లో పెద్దన్న మూర్తి చనిపోయాడు. ఆ బాధ నుండి అందరూ తేరుకుంటూ ఉండగా ఒకరోజు కీర్తన తన భర్తతో ఇలా అంటుంది.
బావా, అసలు మీ ఇంటి పద్ధతి ఏంటో నాకు తెలియట్లేదు బావా. మొగుడు చచ్చిపోయి మూల కూర్చున్న అక్క చేతికే నువ్వు బావగారు డబ్బులిస్తారేటి? ఏ, నేను చిన్నక్క ఈ ఇంటి కోడలం కాదా? లేకపోతే మాకు ఇల్లు నడపడం రాదా?
చూడు కీర్తన, నువ్వొక పల్లెటూరి బైతువి, నీకివన్నీ అర్థం కావు. నీకు అర్థమయ్యేలా చెప్తాను విను. వదినమ్మ చేతుల మీదుగా ఇల్లు నడవాలనే పద్ధతి పెట్టింది మా అమ్మ గంగమ్మ. కాబట్టి ఆమె ఉన్నా లేకున్నా ఆ పద్ధతి మాత్రం మారదు అని తేల్చి చెప్పేసరికి కీర్తన అనుకున్న పాచిక పారలేదు. అందుకే తన రెండవ తోటికోడలు లలితని కదపటం మొదలుపెట్టింది మెల్లిమెల్లిగా. ఎంత చదువుకున్నదైనా రోజు రోజూ చెవిలో జోరీగలాగా తమ పెద్ద తోటికోడలు గురించి ఏదో ఒకటి చెబుతూ ఉంటే చివరికి లలిత మీద కూడా కీర్తన మాటలు పనిచేశాయి. అందుకే ఆ తోటికోడలిద్దరూ తమ తమ భర్తలతో వారి జీతాలని తమకే ఇవ్వమని, ఇంటిని తామే నడుపుతామని గొడవకి దిగారు. అసలేమైందే మీ తోటికోడలిద్దరికీ ఈ మధ్య ఇలా తయారయ్యారు? మా వదినమ్మ చేతుల మీదుగా ఈ ఇల్లు నడవాలి, అది అలాగే నడుస్తుంది.
ఆ పద్ధతి మా అమ్మ ఉండగా మొదలైంది, మా అన్నయ్య ఉండగా నడిచింది. ఇక ముందు కూడా మా వదినమ్మే ఈ ఇంటికి పెద్ద దిక్కు అంటూ తన అన్నదమ్ములిద్దరూ తమ భార్యలకి గట్టిగా బదులిస్తారు. ఆ భార్యాభర్తలిద్దరూ తమ వాదనని అంతే గట్టిగా వినిపిస్తూ ఉంటారు. అలా ఆ ఇంట్లో అంత రాద్ధాంతం జరగటం తన గదిలో ఉన్న పెద్ద కోడలు మాలతి చెవిన పడింది. అప్పుడు మాలతి తన మనసులో ఇలా అనుకుంటుంది.
పాపం, నా కారణంగా మరుదులిద్దరి కాపురాల్లో గొడవలు దేనికి? ఆయనే పోయాక ఈ ఇంట్లో నేను ఉండి మాత్రం ఏం ప్రయోజనం? ఇప్పుడు మరుదులిద్దరూ పెద్దవాళ్ళైపోయారు. తమ బ్రతుకులు వారు బ్రతకగలరు. నేను నా బ్రతుకుని ఎక్కడొక చోట నెట్టుకొస్తే సరిపోతుంది
అని మాలతి అనుకుని ఒకరోజు తన మరుదులు తోటికోడళ్లతో ఇలా అంటుంది.
చూడండయ్యా మరుదులు, మీ అన్నయ్య పోయాక నాకిదే ఇంట్లో ఉంటే అస్తమాను ఆయన జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. అందుకే కొంతకాలం నేను వేరుగా ఎక్కడైనా ఉంటాను
అంటూ తన మీదే కారణం పెట్టుకుని చెప్పేసరికి ఆమె బిడ్డల్లాంటి మరుదులిద్దరూ మారుమాట మాట్లాడలేకపోయారు. అలా తన మరుదుల కుటుంబానికి దూరంగా వచ్చేసిన మాలతి తనకి తెలిసిన టైలరింగ్ పని చేసుకుంటూ పొట్టపోసుకుంటుంది. స్వతహాగా ఆమెకున్న మంచి మనసు, పక్కవారి మేలు కోరుకునే గుణం వల్ల ఆ చుట్టుపక్కల జనం చాలామంది ఆడవాళ్లు మాలతి దగ్గరే బ్లౌజులు, డ్రెస్సులు కుట్టించుకుంటూ ఉండేవాళ్లు. అలా గంగమ్మ పెద్ద కోడలిగా ఆమెకున్న బ్రాండు ఆ సమయంలో బాగా ఉపయోగపడింది. మరోవైపు ఉద్యోగాలు చేసుకుంటున్న మరుదులిద్దరూ ఆర్థికంగా ఎదగటానికి చిన్నగా వ్యాపారం చెయ్యాలనే ఆలోచనలో ఉన్నారు. అందుకే తమ వదినమ్మ ఆశీర్వాదం కోసం వచ్చి ఆమెకు విషయం చెప్పారు. అప్పుడు ఆమె సంతోషంగా,
ఆలోచన మంచిదే, కానీ ఇప్పటికిప్పుడు ఉన్న ఉద్యోగాలు మానేసి ఇలా వ్యాపారాలంటే? అవును, ఈ విషయం చెల్లెలిద్దరికీ చెప్పారా?
చెప్పడమేంటోదినా, అసలు ఉద్యోగాలు మానేసి వ్యాపారాలు మొదలు పెట్టమని ఆ తోటికోడలిద్దరే పోరేస్తున్నారు. వాళ్ళ పుట్టింటి నుండే పెట్టుబడికి డబ్బులు కూడా తెచ్చారు.
మరి ఇంకేమయ్యా, చక్కగా వెన్నంటి ప్రోత్సహించే భార్యలున్నారు కదా, చక్కగా వ్యాపారాలు చేసుకోండి. కానీ ఒక్క విషయం, అత్తయ్య గారి పేరు చెడిపోయే పరిస్థితి మాత్రం ఎప్పటికీ రానివ్వకండి.
వదినమ్మా, నువ్వు మన ఇంటి అదృష్టలక్ష్మివి. నీ ఆశీర్వాదం ఉంటే చాలు, అన్నీ సవ్యంగా జరిగిపోతాయి అంటూ తమ వదినమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోయారు. అలా తాము అనుకున్న వ్యాపారంలో అతి తక్కువ సమయంలోనే గంగమ్మ ఇద్దరు కొడుకులు చక్కగా రాణించారు. మరోవైపు గంగమ్మ పెద్ద కోడలు తన కుట్టు మిషన్ పనితనంతో రెక్కలు ముక్కలయ్యేలా కష్టపడుతుంది. ఆమె అదృష్టమో ఆమె కష్టానికి గుర్తింపు ఏమో తెలియదు కానీ మాలతి టైలర్గా పెద్దగా సంపాదించలేకపోతున్నా పెద్ద పెద్ద ధనవంతుల ఖాతాలు ఆమెకుండేవి.
ఆమె మంచితనం, డబ్బు మీద ఆశ లేనితనం వల్ల ఒకసారి ఆమె దగ్గరకు ఎవరొచ్చినా ఆమెను విడిచిపోవటం లేదు. అలా ఒక ఏడాది ఇట్టే గడిచిపోయింది. వ్యాపారంలో గంగమ్మ ఇద్దరు కొడుకులు కాస్త చిన్న చిన్న పొరపాట్లు చేశారు. దాని ఫలితంగా వ్యాపారం మొత్తం రివర్స్ అయిపోయింది. ఎక్కడి పెట్టుబడులు అక్కడ నిలిచిపోయి వ్యాపారం మూసేసుకోవాల్సిన పరిస్థితికొచ్చేశారు. ఆ విషయం తెలిసిన వదినమ్మ పాపం మరుదుల్ని ఆదుకునేదారి ఏదైనా ఇవ్వమని దేవుణ్ణి వేడుకునేది. ఒకసారి ఒక ధనవంతుడు కారులో మాలతి ఇంటికొచ్చి మాలతి చెడగొట్టిన తన భార్య బ్లౌజును తీసుకొచ్చి, ఏమ్మా మాలతి, నువ్వు చాలా మంచి టైలర్వని మా ఆవిడ పెద్ద పెద్ద డిజైనర్లని కాదని నీ దగ్గరకొస్తుంటే నువ్వేంటమ్మా ఇంత కాస్ట్లీ బ్లౌజ్ని పాడు చేశావు? ఇలా అని నీ మీద కోపడ్డానికి రాలేదమ్మా నేను. ఇన్ని రోజుల్లో నీ వల్ల ఎప్పుడూ పొరపాటు జరగలేదు. అలాంటిది ఇప్పుడొక పొరపాటు జరిగిందంటే నీకేదైనా సమస్య వచ్చుండాలి. ఆ డిస్టర్బెన్స్లోనే అలా జరిగుంటుంది అనుకుంటున్నాను.
అవును సార్, అదేదో పరధ్యానంలో అలా చేశాను. మళ్ళీ మీ భార్య గారికి అదే రకం బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి బాగా కుడతాను. దానికి మీరేమీ డబ్బులు ఇవ్వనక్కర్లేదు. తప్పు జరిగింది నా వల్లే కాబట్టి.
చూడమ్మా, నీకు ఇందాకే చెప్పాను, నీ వర్కు బాగుంది కనుకే నా భార్య నీ దగ్గరికొస్తుంది. పైగా వచ్చే నెలలో నా చెల్లెలి పెళ్ళుంది. అప్పటికి చాలా వర్క్ ఉంటుంది. పైగా అదెంతో ప్రెస్టీజ్ మ్యాటర్ మాకు. అందుకే అప్పటికి నువ్వు ప్రశాంతంగా పనిచేయాలంటే నీకొచ్చిన ఇబ్బందేంటో చెప్పు, నా వల్లైతే నేను తీరుస్తాను అని అడగటంతో చాలాసేపు తటపటాయించి చివరికి తన మరుదులకొచ్చిన కష్టం తనని ఎంతగా డిస్టర్బ్ చేసిందో చెప్పింది మాలతి. ఏ చిన్న అవకాశం ఉన్నా వాళ్ళని కష్టం నుండి బయట వేయటానికి సిఫార్సు చేయమని అడిగింది. అప్పుడా ధనవంతుడు, అసలిది నాకు చాలా చిన్న విషయం తల్లి, దీనికి నేను ఎవరికి రికమెండ్ కూడా చేయనక్కర్లేదు. నా కంపెనీ షేర్స్ నుండి 1% షేర్ని మీ మరుదుల కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తే చాలు, వాళ్ళ వ్యాపారానికి ఏ అడ్డంకులు ఉండవు. కాబట్టి ఇక వారి సమస్య గురించి మరిచిపోయి మా ప్రెస్టేజ్ కాపాడే పనిలో ఉండు అని చెప్పి తను మాట ఇచ్చినట్టుగానే గంగమ్మ ఇద్దరి కొడుకుల కంపెనీలకి తన కంపెనీ షేర్ ఒకదాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశాడు. దాంతో అప్పటి వరకు స్తంభించిపోయిన వాళ్ల వ్యాపారంలో గొప్పగా స్పీడొచ్చింది. తాము చేసిన పొరపాటుని వాళ్ళు సరిదిద్దుకోవటానికి రాత్రింపగళ్లు కష్టపడ్డారు. చివరికి తమని ఆదుకున్న ఆ ధనవంతుడికి కృతజ్ఞతలు చెప్పటానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి, చూడండి బాబు, నేను మీకు చేసింది పెద్ద హెల్పేమీ కాదు. అయినా మీరు thanks చెప్పాల్సింది నాకు కాదయ్యా, మీ వదినమ్మ మాలతికి. ఆవిడే మీకొచ్చిన కష్టాన్ని తన కష్టంగా ఫీల్ అవుతుంటే ఆమెకు సహాయం చెయ్యాలని నేను ఇలా చేశాను అని చెప్పగానే ఆ మరుదులిద్దరూ తమ వదినమ్మ దగ్గరికి వెళ్లారు.
నిజంగా నువ్వు మాకు చేసిన సాయం మామూలు సాయం కాదు వదినమ్మా. ఉద్యోగాలు మానేసి వ్యాపారంలోకి దిగి అందులో నష్టం అంచులకు వెళ్ళిన మాకు నువ్వు చేసిన ఈ సాయం మా బ్రతుకుల్ని నిలబెట్టింది. లేదంటే మా కుటుంబాలు తలెత్తుకుని బ్రతకడానికి కూడా అవకాశం లేని పొరపాటు చేశాం మేము
చూడండి మరుదులు, నేను మీకు ఎప్పుడో చెప్పాను, గంగమ్మ కొడుకులు ఏ తప్పు చేసినా పొరపాటు చేసినా చెడిపోయేది ఆవిడ పేరే అని. అందుకే ఇక నుండైనా జాగ్రత్తగా ఉండండి. ఇక నేను చేసిన సహాయం అంటారా, అది నా బాధ్యతయ్యా.
అంటూ అంత గొప్ప సహాయం చేసి కూడా తనకేమీ తెలియనట్టు సాధారణంగానే ఉండిపోయింది ఆ వదినమ్మ. ఇది వాల్టి కథ వదినమ్మ సహాయం. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ స్నేహితులతో మా కథని పంచుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. చాలా రోజుల నుంచి జలజ పావనిని ఇంటి నుంచి గెంటేయాలని చూస్తూ ఉంటుంది. కానీ జలజ వల్ల కావటం లేదు. తాను వేసే ప్లాన్లన్నీ కూడా పనికి రాకుండా పోతూ ఉన్నాయి. తన కూతురు సరితని బాగా చూసుకోవాలి. అదే సమయంలో తన సవతి కూతురు పావనిని ఇంటి నుంచి గెంటేయాలి. ఇలా చేస్తున్నట్లు తన భర్త శంకర్కి తెలియకుండా సకల విధాలా ప్రయత్నాలు చేస్తున్నా సరే అవేవీ ఫలించటం లేదు. దీంతో జలజ మరో సరికొత్త ప్లాన్ ఇస్తుంది. ఒకరోజు ఇలా అంటుంది.
ఏమండి, చాలా రోజుల నుంచి పిల్లలకి బట్టలు కొనాలని చూస్తున్నాను, కానీ సాధ్యపడట్లేదండి. పండగ కూడా వచ్చేస్తుంది కదా, ఈసారి పిల్లలిద్దరినీ బట్టలు కొనడానికి తీసుకెళ్ళడానికి చూస్తున్నాను.
చాలా మంచి ఆలోచన జలజ. దీనికి నన్ను అడగడం ఎందుకు? నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళు.
అలాగేనండి, అయితే రేపే పిల్లల్ని తీసుకెళ్తాను.
నేనేమన్నా రావాలా?
వద్దులేండి, మీకు అసలే చాలా పనులుంటాయి కదా, నేనే పిల్లల్ని తీసుకెళ్తానులే.
అన్నట్టు మర్చిపోయాను, పిల్లల్ని వాళ్ళకిష్టమైన బట్టలే తీసుకోమని చెప్పు. అంతేగాని నీకు నచ్చిన మాత్రం వాళ్ళని తీసుకోమని చెప్పమాకు, సరేనా?
అయ్యయ్యో, నేను అలా ఎందుకు చేస్తానండి? పిల్లల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టే పనులే చేయను.
ఇక ఆ మరుసటి రోజు జలజ తన కూతురు సరితని, సవితి కూతురు పావనిని సిటీకి తీసుకెళ్తుంది. సిటీలో చాలా కఠినమైన రూల్స్తో నడిచే ఒక పెద్ద బట్టల దుకాణానికి తీసుకెళ్తుంది. అక్కడ బట్టల్ని దొంగతనం చేస్తే వారికి జైలు శిక్ష పడుతుంది. పావనిని కూడా ఎలాగైనా జైలుకు పంపించాలనే ఉద్దేశంతో జలజ పిల్లల్ని అక్కడికే తీసుకెళ్తుంది. రండమ్మా రండి, మంచి నాణ్యమైన చీరలు, పట్టు చీరలు, ఫ్యాషన్ డిజైన్ చీరలు అన్నీ ఉన్నాయి. మీకు నచ్చినవి కొనండమ్మా, తక్కువ ధరలోనే మన్నికైన చీరలు కొనండి.
ఇదిగో ఏమయ్యా, బట్టలు నాకు కాదు నా పిల్లలకి. వారికేం కావాలో అడిగి వాళ్ళకివ్వు.
అలాగేనమ్మా, మీకు కావాల్సినవి ఇస్తాను. ఏం కావాలమ్మా మీకు?
నాకు మంచి గౌన్ కావాలి, అలాగే పంజాబీ డ్రెస్ కూడా కావాలి, ఇంకా ఇంకా చాలా కావాలి.
చాలా సంతోషం అమ్మా, మీకు కావలసినవన్నీ ఇక్కడున్నాయి. వెళ్ళి మీకేం కావాలో మీరే తీసుకోండి. మీకేం కావాలమ్మా?
నాకు మంచి చీర కావాలి. చీరలంటే నాకు చాలా ఇష్టం. నాతో పాటు మా అమ్మకు కూడా మంచి పట్టు చీర చూపించండి.
అయితే మీరు కూడా ఈ వైపు వెళ్ళి మీకు కావలసిన పట్టు చీరలను తీసుకోండమ్మా. ఆలస్యమైనా పర్వాలేదు, మీకు నచ్చిన మంచి చీరే తీసుకోండి. మీ సంతోషమే మా ఆనందం. ఇక బట్టల యజమాని అలా చెప్పడంతో పావని, సరిత ఇద్దరూ చెరో దిక్కుకు వెళ్ళి బట్టలు తీసుకుంటారు. జలజ పావని వెనకాలే వెళ్తుంది. కాసేపటికి సరిత తనకు కావలసిన బట్టల్ని తీసుకుని యజమాని దగ్గరికి వస్తుంది.
నాకు ఇవి కావాలి అమ్మా, వీటి ధర ఎంత చూడు. నువ్వు నా కూతురువే, నీకెంతైనా ఖర్చు పెడతాను. ధర గురించి నువ్వేం కంగారు పడమాకు, ఎంతైనా నేను కడతానులే. ఆ ఇంటికి నువ్వు వారసురాలివి, ఆస్తి మొత్తం నీదే కదా చిట్టు తల్లి.
అమ్మా, మీ అమ్మాయి తీసుకున్న బట్టల విలువ 5,000 అయింది. తీసుకోండి, డబ్బులు చెల్లించండి. ఇక జలజ డబ్బులు చెల్లిస్తుంది. ఆ తర్వాత కాసేపటికి పావని తన బట్టల్ని తీసుకుని యజమాని దగ్గరికి వస్తుంది.
చూడమ్మా, నేను ఈ చీరలను తీసుకున్నాను, ఎలా ఉన్నాయి? అయ్యో, వీటిని చూస్తుంటే చాలా ఖరీదైనవిగా ఉన్నాయే. ఇంత ధర పెట్టి బట్టలు ఇప్పటి వరకు కొనలేదమ్మా. నువ్వేం బాధపడకమ్మా, నేను తక్కువ ధర ఉన్న బట్టలే తీసుకుంటానులే. అదిగో ఆ చివర తక్కువ ధర ఉండే బట్టలున్నాయి, వెళ్ళి తీసుకోమ్మా.
ఇక పావని సరే అని తక్కువ ధర ఉన్న బట్టల్ని తీసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ యజమాని దగ్గరికి వస్తుంది.
ఈ బట్టలకి ధర ఎంత అయిందో చూడండి.
ఇవి 2,000 రూపాయలు అయ్యాయమ్మా, అంతే. జలజ పావని తీసుకున్న బట్టలకి కూడా డబ్బులిచ్చేస్తుంది.
చూడండమ్మా, మీరు చాలా అలసిపోయారు. అదిగో ఆ చివర బాత్రూమ్ ఉంది కదా, వెళ్ళి ముఖాలు కడుక్కొని రండి, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇక ఇద్దరు పిల్లలు ముఖాలు కనుక్కోవడానికి వెళ్తారు. ఈలోపు జలజ ఒక 2 పట్టుచీరల్ని తీసి పావని సంచిలో వేస్తుంది. ఆ తర్వాత తనకేమీ తెలియనట్టుగా ఉండిపోతుంది. పిల్లలిద్దరూ ముఖాలు కడుక్కొని అక్కడికొస్తారు.
అమ్మా, మనం త్వరగా వెళ్దాం, ఇక ఆలస్యం చేయొద్దమ్మా. సరేనమ్మా, ఇక వెళ్దాం పదండి.
ఇక ముగ్గురూ తమ బట్టల సంచులతో బయటకు వెళ్తారు. ఇంతలో గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ వారిని ఆపుతాడు.
ఎందుకయ్యా మమ్మల్ని ఆపుతున్నావు, ఏం జరిగింది?
చూడండమ్మా, మీ బిల్లుల్ని చెక్ చేయాలి, బట్టలు చూడాలి, త్వరగా చూపించండి.
పిల్లలు, మీరంట మీ బట్టలు చూపించండి.
సరిత, పావని ఇద్దరూ తాము తీసుకున్న బట్టల్ని చూపిస్తారు. వాచ్మెన్ బట్టలు బిల్లు చూస్తాడు. అయితే అందులో పావని సంచిలో మరో 2 చీరలకి బిల్లుండదు. దీంతో పావని ఆ చీరల్ని దొంగతనం చేసిందని వాచ్మెన్ యజమానికి చెప్తాడు. యజమాని చాలా కోపంగా పావనిని తిడతాడు.
చూడండమ్మా, మీరు బట్టల్ని ఇలా దొంగతనం చేయడం ఏమీ బాలేదు. ఇక్కడ రూల్స్ చాలా కఠినంగా ఉంటాయని మీకు తెలుసు కదా. అయినా సరే తప్పు చేశారు. ఖచ్చితంగా ఈ అమ్మాయిని జైలుకి పంపిస్తాం.
అయ్యో, నేను ఆడికి డబ్బులు ఇచ్చేస్తానండి, దయచేసి వదిలేయండి.
లేదమ్మా, అలా వదిలే ప్రసక్తే లేదు.
అయినా దొంగతనం ఎలా చేశావే? మీ నాన్నకి ఈ విషయం తెలిస్తే ఎలా? ఇంటి పరువును దిగజారుస్తున్నావు కదే. నీలాంటి కూతురుంటే రోడ్డును పడడం ఖాయం.
పోలీసులకు కబురు పెడతాను, ఉండండి.
అంత పని చేయకండి అయ్యా, నా బిడ్డ చేసిన తప్పే, క్షమించి వదిలేయండి, దయచేసి వదిలేయండి. మాది పరువు గల కుటుంబం.
జలజ అలా మాట్లాడుతూ ఉండగానే అక్కడికి పోలీసు వచ్చేస్తాడు. పావనిని చూసి ఆమె దొంగతనం చేసి ఉండదని గ్రహిస్తాడు ఆ పోలీస్. నేను సీసీ కెమెరాలు చెక్ చేసి వస్తాను, ఈలోపు మీరంతా నిశ్శబ్దంగా ఉండండి, అరవకండి. పోలీస్ అలా అనేసరికి జలజకి వణుకు పుడుతుంది. పోలీసు షాప్లోకి వెళ్ళి సీసీ కెమెరాల్ని చూసొస్తాడు. ఎంత నాటకం ఆడావమ్మా, ఏ పాపం తెలియని బిడ్డ మీద దొంగతనం అంటగడుతున్నావా? ఏంటమ్మా ఇది? నువ్వు చేసింది చాలా తప్పు. నువ్వు చేసిన నేరానికి మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం, పదండి జైలుకి. పోలీస్ ఆ మాట అనేసరికి జలజ చాలా ఏడుస్తుంది. అది చూసిన పావని కూడా బాధపడుతూ ఉంటుంది.
వద్దండి, మా అమ్మ చాలా మంచిది, ఆమెను అరెస్ట్ చేయకండి. దయచేసి మా ముఖాలు చూసి ఆమెను వదిలేయండి. ఏదో పొరపాటుగా జరుగుంటుంది, వదిలేయండి.
పిల్లల మాటలకి మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఇకపై ఇలాంటి తప్పు చేయకండి. ముఖ్యంగా మీరు చేసిన తప్పుని వేరే వాళ్ళ మీద నెట్టేయకండి. ఇక పావని, సరిత, జలజలు ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. పావని జలజని ఓదార్చుతుంది.
అక్కడ జరిగింది నాన్నకి తెలియనిమాకమ్మా, తెలిస్తే నాన్న బాధపడతాడు. నాకు తెలుసులే, అది కూడా నువ్వు చెప్పాలా? నీ పనేదో నువ్వు చూసుకుంటే మంచిది.
జలజ మాటలకి పావని తన గదిలోకి వెళ్తుంది. జలజ పావనిని జైలుకు పంపించలేకపోయానే అని బాధపడుతూ ఉంటుంది. పావని మీద ఇంకా కసిని పెంచుకుని రగిలిపోతూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రోజురోజుకి తన సవతి కూతురు పావనిని ఇంట్లో నుంచి గెంటించటానికి జలజ ఎన్నో ప్లాన్లు వేస్తూ ఉంటుంది. అయినా సరే తాను అనుకున్నది ఏదీ సాధ్యం కాదు. చాలాసార్లు తన భర్త శంకర్ దగ్గర, కూతురు సరిత దగ్గర చివాట్లు తిన్నా కూడా ఆమెలో ఎటువంటి మార్పు రాలేదు. ఏదో ఒకటి చేసి పావనిని అందరి దగ్గర తిట్లు తినిపించాలని, ఇంటికి రాకుండా చెయ్యాలని రకరకాల పన్నాగాలు పన్నుతూ ఉంటుంది. ఒకరోజు శంకర్ ఇలా అంటాడు. జలజ, పిల్లలేం చేస్తున్నారు? టిఫిన్ తిన్నారా లేదా?
తిన్నారండి, ఇందాకే తినేసి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. పాపం వాళ్ళకి ఇంట్లో ఉంటుంటే చాలా బోరు కొడుతుందండి.
నేను కూడా చాలాసార్లు ఆలోచించాను, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్దామని అనుకున్నాను, కానీ కుదరటం లేదు. ఏం చేద్దాం?
మీరేమనుకోనంటే వారిని రేపు పిక్నిక్కి తీసుకెళ్దామండి. అక్కడ బోటింగ్ ఉంటుంది, పక్షులుంటాయి. ఇంకా చెప్పాలంటే అక్కడున్న పచ్చని చెట్లు పందిరి వేసినట్లుగా ఉంటాయండి. అక్కడికి అమ్మాయిని తీసుకెళ్తే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది.
నువ్వు చెప్తుంటే అక్కడికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టుంది. సర్లే, ఈ విషయాన్ని అమ్మాయిలకి చెప్పావా లేదా?
ఇంకా చెప్పలేదండి, మీరే అడగండి.
సర్లే, అమ్మాయిల్ని ఇక్కడికి రమ్మని చెప్పు, నేను మాట్లాడతాను. ఇక జలజ తన కూతురు సరితని, తన సవతి కూతురు పావనిని శంకర్ దగ్గరికి పిలుచుకొని వస్తుంది. చూడండమ్మా, రేపు మనం పిక్నిక్ వెళ్తున్నాం, మీకు ఇష్టమేనా?
అయ్యి, చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్దాం నాన్న.
నేను రాలేను నాన్న,
ఏమైందమ్మా, ఎందుకు రావటం లేదు
నాకు ఇంట్లోనే ఉండాలని ఉంది, అందుకే రావట్లేదు
అంటూ పావని తన గదిలోకి వెళ్ళిపోతుంది. పిక్నిక్లో పావనిని చంపేయాలనే జలజ ప్లానేసుకుంది. ఇప్పుడు పావనియే రానని చెప్పడంతో జలజ కంగారు పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే పావనిని తీసుకుని పిక్నిక్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఈసారి కాస్త ప్రేమగా పావనితో మాట్లాడి ఎలాగైనా ఒప్పించాలి అనుకుంటుంది.
చూడమ్మా పావని, నువ్వు అలా అంటే ఎలా చెప్పు? చాలా రోజుల నుంచి మన కుటుంబం సంతోషంగా బయటికెళ్ళి గడపాలని అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదు. ఇప్పుడు మీ నాన్నే చెప్తున్నాడుగా, నువ్వు మీ నాన్న మాట వినిపించుకోపోతే ఎలాగమ్మా? నా మాట వినకపోయినా పర్లేదులే, అవతల మీ నాన్న చెప్తున్నాడు కదా, ఆయనకన్నా గౌరవం ఇచ్చి రామా పావని.
జలజ మాటలకి పావని పిక్నిక్కి వెళ్ళటానికి ఒప్పుకుంటుంది. ఇక కుటుంబం మొత్తం కలిసి పిక్నిక్కి వెళ్తారు. అక్కడ పచ్చపచ్చని చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ పూల మొక్కలు అందంగా ఉంటాయి. వాటిని చూసి అందరూ సంతోషిస్తారు. ఇక అదే సమయంలో జలజ తన ప్లాన్ని అమలు చెయ్యాలి అని చూస్తుంది.
అరే, ఈ పూలు చూడు ఎంత బాగున్నాయో, ఈ ప్రాంతం చాలా బాగుంది, నాకైతే ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది.
అవునమ్మా, భలే ఉంది. అక్కడ చూడు, బోటింగ్ కూడా ఉంది. అందులోకి వెళ్దామా?
పదమ్మా వెళ్దాం. పావని, ఏమండి, ఇదిగో బోటింగ్కి వెళ్దాం పదండి.
వెళ్దాం పదండి అంటూ అందరూ బోటెక్కుతారు. సంతోషంగా చుట్టూ చూస్తూ ఉంటారు. కానీ పావని మాత్రం కాస్త బాధగానే ఉంటుంది. తనను తన సవతి తల్లి జలజ ఏం చేస్తుందో ఏమోననే భయంతో ఉంటుంది పావని. జలజ గురించి పావనికి ముందే తెలుసు. అందుకే తాను పిక్నిక్కి కూడా రానని చెప్పింది. కానీ తన తండ్రి చెప్పటం వల్ల పిక్నిక్కు రావాల్సి వస్తుంది. ఇక అదే బెంగతో పావని ఉంటుంది.
అరే పావని, ఏంటలా ఉన్నావు? అదిగో అక్కడ చూడు ఎంత బాగుందో కదా.
చాలా బాగుంది, ఎంత గొప్పగా ఉందో, నాకైతే చాలా నచ్చింది. శంకర్ సరిత ఇద్దరూ అలా చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. జలజ తన సవతి కూతురైన పావనిని ఆ బోటు నుంచి నదిలోకి నెట్టేస్తుంది. ఆ తర్వాత తనకేమీ తెలియదన్నట్లుగా ఉండిపోతుంది. శంకర్ తన కూతురు పావని నదిలో పడిపోయిందని గ్రహిస్తాడు. అయ్యో, నా కూతురు నీళ్ళలో పడిపోయింది, ఇప్పుడేం చేయాలి అర్థం కావటం లేదు. నా బిడ్డ రక్షించండి, కాపాడండి.
అక్క అక్క, కాపాడండి కాపాడండి.
అయ్యో, ఎంత పని జరిగిందే, నా బిడ్డ నీటి పాలయ్యిందే. కన్ను బిడ్డ కాకపోయినా కంటికి రెప్పలా చూసుకున్నానే, ఇలా మమ్మల్ని వదిలిపోతుందని అనుకోలేదు. నా బిడ్డ చనిపోయిందే.
జలజ, ఏంటా మాటలు? ఇక అందరూ బిగ్గరగా అరుస్తూ ఉంటారు. జలజ లోలోపల సంతోషపడుతూ ఉంటుంది, ఆనందపడుతూ ఉంటుంది. ఇక చాలాసేపు అరచి అరచి వాళ్ళు ఒడ్డుకొచ్చేస్తారు. తన బిడ్డ చనిపోయిందని శంకర్ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సాయంత్రం వరకు పావని కోసం ఎదురుచూసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటారు. అక్కడున్న పోలీసుతో తన కూతురు గురించి శంకర్ చెప్తాడు. ఈ నదిలో పడిన వారు ఇప్పటి వరకు బయటపడలేదండి. మీ అమ్మాయి మీద కూడా ఆశలు వదులుకోండి. ఈ పాటికి నదిలో ఆమె కొట్టుకుపోయి ఉండాలి. నేను నా మనుషులతో ఆమె కోసం గాలింపు చర్యలు చేపడతాను. సాయంత్రం అయిపోయింది కదా, మీరింటికి వెళ్ళండి. ఇక పోలీస్ మాటలకు శంకర్ జలజలు ఇంటికి వెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు ఒక పాము జలజని కాటేస్తుంది. జలజ తల్లడిల్లిపోతుంది. శంకర్ సరితలకు భయం పట్టుకుంటుంది. పోలీస్ కూడా చూస్తూ ఉండిపోతాడు.
కాపాడండి, అబ్బా పాము కాటేసింది. ఈ మాయదారి పాము నేనేం చేయలేదే, నన్నే కాటేసింది. ఇప్పుడు నన్ను కాపాడేది ఎవరో? నన్ను రక్షించడానికి ఒక్కరు కూడా లేరా?
జలజ, బాధపడకు జలజ, నేనెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను, నువ్వు కంగారడమాకు.
నాన్న, నువ్వు డాక్టర్ని తీసుకొచ్చేలోపు అమ్మకి ఇంకా ఎక్కువైపోతుంది నాన్న.
ఇప్పుడు ఏం చేద్దామమ్మా అంటూ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. జలజ తన ప్రాణం పోతుందేమోనని భయపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఎక్కడికి పావని వస్తుంది. వచ్చి రాగానే జలజని పాము కాటేసిన చోట ఒక కట్టుకడుతుంది. ప్రథమ చికిత్స చేసి పాము విషాన్ని అంతా లాగేస్తుంది. ఇక పావని రావటంతో శంకర్ ఊపిరి పీల్చుకుంటాడు. చాలా సంతోషిస్తాడు. కాసేపు ఆగాక జలజ కోలుకుంటుంది. అమ్మా పావని, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? ఏమైపోయావు? నువ్వు లేవని మేమెంత బాధపడ్డామో తెలుసా?
నన్ను ఈ పోలీసే కాపాడాడు నాన్న. అదిగో అక్కడే నేను ఇంతసేపు ఉన్నాను, ఆయనే కాసేపు ఆగి నన్ను రమ్మన్నారు.
మా అమ్మాయిని కాపాడి కూడా మీరు నా దగ్గర నిజం ఎందుకు దాచారు పోలీస్ గారు?
చూడండి, మీరు మీ అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటున్నారో నాకు బాగా అర్థమవుతుంది. ఇదిగో మీ భార్య మీ అమ్మాయి ప్రాణాలు తీయాలనుకుంది. నేను చాలాసేపటి నుంచి మిమ్మల్ని గమనించాను. మీ భార్య మీ కూతుర్ని బోట్లో నుంచి కిందకి తోసేసింది. ఆ తర్వాత ఏమీ తెలియదన్నట్లుగా నటించింది. ఇప్పుడు మీ భార్యని పాము కాటేస్తే మీ అమ్మాయే ప్రాణాలు కాపాడింది. దీన్ని బట్టి మీ కుటుంబంలో ఏం జరుగుతుందో మీరే అర్థం చేసుకోండి. జలజ, ఎంత పని చేశావే! నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రావటం లేదు. ఎందుకే పావనిని చంపాలనుకుంటున్నావు? నీ పద్ధతి మార్చుకోవే అని చాలాసార్లు చెప్పాను, అయినా వినిపించుకోవటం లేదు.
నాన్న, అమ్మని ఏమనమాకండి. ఇలాంటిదేదో జరుగుతుందనే నేను పిక్నిక్కి రానని చెప్పాను. దయచేసి మీ ఆస్తిని సరితకు రాసిచ్చేయండి నాన్న. నన్ను వెంటనే ఒక అనాథ శరణాలయంలో చేర్చండి. నేను మిమ్మల్ని చూడాలనుకున్నప్పుడల్లా కబురు పెడతాను. మీరు నన్ను చూడాలనుకున్నప్పుడల్లా అక్కడికి వచ్చి చూసి వెళ్ళండి. ఈ ఒక్కసారికి నా కోరిక తీర్చండి నాన్న. నన్ను అలా అన్నా సంతోషంగా ఉండనివ్వండి.
పావని అంటున్న మాటలకి శంకర్ తల్లడిల్లిపోతాడు, కంటతడి పెట్టుకుంటాడు. జలజకి తప్పు చేశానన్న బాధ కూడా ఉండదు. ఇంకా ఎక్కువగా పావని మీద తన పగను పెంచుకుంటుంది. సరిత తన అక్కని చూసి బాధపడకుండా తన తల్లి జలజను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక కుటుంబం మొత్తం ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.